Hello everyone, welcome to Kumar job videos. Friends, ఈరోజు నేను మీకోసం మంచి నోటిఫికేషన్ తీసుకొచ్చేసాను. అయితే మీరు ముందుగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఒక మంచి నోటిఫికేషన్ వీడియోతో మేము ముందుకైతే తీసుకొచ్చేస్తాను. అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు, జాబు జాబ్ వచ్చేసి మనకి గ్రామ సచివాలయంలో ఉద్యోగాలు అండి. ఇది మనకి అర్హత అయితే టెన్త్ పాస్ అని చెప్పుకోవచ్చు. మరికొన్ని జిల్లాలో అయితే ఉద్యోగాలు కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మనకి age twenty five to forty five years అండి. మనకి ఇక్కడ తెలుగు మాట్లాడడం వస్తే చాలు, వెంటనే అయితే జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఆశా వర్కర్ జాబ్స్ అండి. టెన్త్ అర్హతతో గ్రామ వార్డు సచివాలయంలో ఆశా వర్కర్ నోటిఫికేషన్ అయితే మనకి వచ్చేసింది. అయితే ఇక్కడ చూసుకోవచ్చు, ఆశా వర్కర్ జాబ్ నోటిఫికేషన్ వచ్చేసి రిక్రూట్మెంట్ లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్ చెప్పొచ్చు. ఇది ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు జిల్లాలలో అయితే మనకి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో అయితే మనకి గ్రామీణ అర్బన్ ఆశా వర్కర్ ఉద్యోగాల భర్తీ నిమిత్తంలో అయితే మొత్తం పన్నెండు వందల తొంభై నాలుగు ఉద్యోగాలు అయితే భర్తీకి నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే ఇది కేవలం పదవ తరగతి పాస్ అయ్యి ఉంటే సరిపోతుంది. అయితే తెలుగు చదవడం రాయడం వస్తే చాలు. అయితే మహిళ మహిళా అభ్యర్థులు వెంటనే అయితే అప్లై అయితే చేసుకోండి. ఉద్యోగానికి అయితే మనకు నెలకి పదివేలు జీతం అయితే ఇస్తారు. సొంత గ్రామంలో లేదా సొంత జిల్లాలో, అంటే మ్యాక్సిమం సొంత గ్రామంలోనే అయితే ఉద్యోగం అయితే ఉంటుంది. అయితే మనకి ఇక్కడ జస్ట్ అప్లై చేస్తే చాలు. మనకి ప్రాధాన్యంగా ఆశా వర్కర్ అయితే మనకి వివాహం అయ్యి ఉండాలి అండ్ వితంతు అయినా ఓకే. అయితే విడాకులు పొందిన విడిపోయిన గ్రామంలో నివసించే మహిళ అయితే అయ్యి ఉండాలి ఖచ్చితంగా వారు. మరియు ప్రధాన అంటే ప్రాధాన్యంగా అయితే మనకి ఇరవై ఐదు నుంచి నుండి నలభై సంవత్సరాల వయసు మధ్యలో అయితే ఉండాలి. ఓకేనండి, ఎక్కువ కూడా ఉండకూడదు. ఇరవై ఐదు టు నలభై ఐదు మధ్యలో అయితే ఉండాలి. అభ్యర్థులు అయితే జీతం అయితే మనకి ఇక్కడ చూసుకోవచ్చు, పదివేలు అయితే ఇస్తారు. అయితే ఇక్కడ మనకి విద్యార్హతలు ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే ఇక్కడ చూసుకోవచ్చు, H T T P S dot slash slash Kurnool A P G O N dot website నందు అయితే మీరు అప్లై అయితే చేసుకోవాలి. ఓకేనండి. అయితే ఇక్కడ చూసుకోవచ్చు, సంస్థ వచ్చేసి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో అయితే గ్రామీణ అర్బన్ ఆశా వర్కర్లు ఉద్యోగ ఉద్యోగాల భర్తీ నోటిఫికేషన్ ఇచ్చారు. అయితే మనకి పోస్ట్ ఫర్ ఆశా వర్కర్ పోస్టులు అని చెప్పుకోవచ్చు. మనకి వయసు అయితే ఇరవై ఐదు నుంచి నలభై ఐదు మధ్యలో ఉండాలి. మొత్తం పోస్టులు పన్నెండు వందల తొంభై నాలుగు. దరఖాస్తు ప్రారంభం వచ్చేసి జూన్ ఇరవై నాలుగు నుంచి, అంటే నిన్న నుంచి స్టార్ట్ అయ్యింది. అయితే జూన్ ఇరవై ఎనిమిది వరకు అయితే క్లోజ్ అయిపోద్ది. ఓకేనండి, జూన్ ఇరవై ఎనిమిది వరకు మాత్రమే ఉంది, అంటే ఇంకా ఫోర్ త్రీ డేస్ ఉంది. ఓకే, అప్లికేషన్ వచ్చేసి ఆఫ్లైన్ అండి. అంటే ఇక్కడ మనకి వెబ్సైట్లో చూసుకోండి, వెబ్సైట్ ఉంది కదా, ఆ వెబ్సైట్లో మాత్రం అప్లై చేసుకోవాలి. ఓకేనండి, ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవాలి. అయితే ఆశా కార్యకర్తల నియామకం కొరకైతే ఆసక్తి కలిగిన అభ్యర్థుల నుంచి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. తెలియ తెలుసు చేసుకోవాల్సిందని తెలియజేయడం అయితే జరిగింది. అయితే అభ్యర్థులు ఉండవలసిన అర్హత అయితే మనకి టెన్త్ క్లాస్ అండి. ఓకేనండి. అయితే ఇక్కడ మనకి చూసుకోవచ్చు, ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు వరకు మాత్రమే అర్బన్ ప్రాంతం వరకు వార్డు సెక్రటరీ పరిధిలో అయితే యూపీహెచ్సి మెడికల్ ఆఫీసర్ గారికి, అలాగే గ్రామీణ ప్రాంతం వరకు గ్రామంలో పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ గారికి స్వయంగా అందజే అందజేయాల్సి ఉంటుంది. అయితే నిర్ణీత ఇక్కడ వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది అండి. ఓకేనండి. అయితే ఇప్పుడు మనకి ఇప్పుడు పెళ్ళయ్యి ఆ గ్రామంలో ఉన్న కోడలయ్యి ఉంటే కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే వేరే వార్డు సెక్రటరీ సెక్రటరీ వేరే గ్రామంకు చెందిన అభ్యర్థులు అయితే పరిగణలోకి అయితే తీసుకోబడవు. ఎందుకంటే ఆ గ్రామంలో వరకే అయితే వర్తిస్తుంది. అయితే ఇక్కడ నివాస ధృవీకరణ పత్రంలోని అడ్రస్, ఖాళీలు జాబితా నందు అయితే మొత్తం హెల్త్ సొసైటీ డిహెచ్ఎస్ ద్వారా అయితే జరుగుతాయి. ఓకేనండి. అయితే మీరైతే సచివాలయం దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి అయితే మీరు ఇదైతే అప్లై కూడా చేసుకోవచ్చు. అయితే మనకి ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు నాటికి మనకి నలభై సంవత్సరాలు మించి ఉండకూడదు. ఓకేనండి. మీరైతే సచివాలయంకి వెళ్ళి అయితే అప్లై చేసుకోండి. అయితే మీరు నా ఛానల్కి అయితే సపోర్ట్ అయితే ఇచ్చేసేయండి. Okay friends, good luck. అయితే ఫీజు అయితే రెండు వందలు ఇచ్చారు. ఓకేనండి. ఫీజు కూడా అప్లై చేసుకోండి. ఓకేనండి.